Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra fusionలో మీకోసం. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటటువంటి ఇడ్లీలు మీరు ఎప్పుడైనా తిన్నారు? ఇంట్లోనే చేసుకోవచ్చు మనం. మన యూజువల్గా బయట బండ్ల మీద, బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో మనకు పెడతారు. ఇంట్లో కూడా ఈజీగా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. tips చెప్తానండి. ఆ tips ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఫాలో అయితే మీకు అలానే వస్తాయి ఇడ్లీలు. ముందుగా నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. మీరు అలాంటి బద్దపప్పు అన్నా తీసుకోవచ్చు, లేకపోతే హోల్ మినపప్పు అన్నా తీసుకోవచ్చు, మీ గుండు పప్పు అన్నా తీసుకోవచ్చు. ఒక కప్పు తీసుకుని దీన్ని బాగా కడిగేసుకోవాలి. ఒక 4-5 సార్లు బాగా కడుక్కొని దీన్ని ఇలా వాటర్ పోసుకొని, డబల్ the water కొంచెం పోసుకొని, మీరు ఎంత పప్పు తీసుకున్నారో దానికి డబల్ వాటర్ పోసుకొని కొంచెం నానబెట్టాలండి. దీన్ని 3 గంటలు నానబెట్టుకోండి. మరీ ఎక్కువ కూడా నానబెట్టకూడదు, 3 గంటలు సరిపోతుంది మీకు ఇడ్లీ పప్పు. ఇది 3 గంటలు అయిపోయిన తర్వాత పప్పు దీన్ని ఇప్పుడు చూసారు కదా ఎలాగ డబల్ అయిందో పప్పు. మీకు ఇందాక పప్పు ఇప్పుడు పప్పుకి డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఉబ్బుతుందండి పప్పు. ఈ పప్పుని ఇప్పుడు నీట్గా కడిగేసుకుని పెట్టుకోండి. ఇదిగో నీట్గా శుభ్రం చేసేసుకున్నాను అనమాట ఇదంతా నేను. ఇప్పుడు మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండరు, మిక్సీ ఉంటే మిక్సీ. గ్రైండర్ అయితే చాలా బాగా వస్తుంది, కానీ మిక్సీ ఉన్న ప్రాబ్లం లేదు. ఇలా వేసేసుకున్న పప్పు మొత్తం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ రుబ్బుకోవాలండి. మొత్తం నీళ్ళు ఒకసారి పోసేయద్దు, కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ రుబ్బుకోవాలి. ఈ పప్పు రుబ్బే లోపల మీకు రవ్వ గురించి చెప్తాను. ఇప్పుడు దీనికి రవ్వ మనం ఒక కప్పు మినప్పప్పుకి 1.5 కప్పు రవ్వ, ఇడ్లీ రవ్వ బయట దొరుకుతుంది కదా మనకి స్టోర్స్లో, అది ఇలా వేసుకుని దీన్ని నీట్గా ఒక్కసారి రిన్స్ చేసేసుకుని తర్వాత దీన్ని నానబెట్టుకోవాలండి. ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. 30 నిమిషాలు దీన్ని ఇలాగా నానబెట్టేసుకోవాలి. ఇది ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మళ్ళీ పిండి దగ్గరికి వెళ్దాం. పిండి చూసారు కదా ఎలా నలుగుతుందో. ఇప్పుడు ఒకసారి ఏం చేస్తారంటే పక్కన ఇలాగా స్క్రేప్ చేసుకోండి. అంటుకుపోతుంది కదా, అది అంతా కలిసేటట్టు పక్క పక్కన స్క్రేప్ చేసుకుని మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు కొంచెం కొంచెంగానే పోసుకోవాలి, ఎక్కువ ఒకసారి పోసేయద్దు. నాకు కొంచెం నీళ్ళు పోసుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ పిండిని బాగా నలగనివ్వండి. మీకు పిండి రుబ్బు ఇది అవ్వటానికి కంప్లీట్గా ఒక 30 మినిట్స్ అవుతుందండి గ్రైండర్లో వేసిన తర్వాత. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లైట్గా పలచగానే ఉండాలి. మరీ గట్టిగా రుబ్బేయద్దు గారెల పిండిలాగా. ఒక 10 నిమిషాలు 10 నిమిషాలకి అలా వాటర్ మధ్య మధ్యలో పోసుకుంటూ ఉండండి. ఒకసారి అయిపోయిన తర్వాత మీకు పిండి చూసారు కదా, ఇలాగా బాగా ఫ్లఫీగా ఉండాలన్నమాట. బాగా మెత్తగా ఫ్లఫీగా ఉండాలి ఇడ్లీ పిండి.
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఈ రవ్వను నానబెట్టుకున్నారు కదా 30 నిమిషాలు, దీన్ని గట్టిగా పిసికేసి ఆ ఇడ్లీ పిండిలో వేసేసుకోండి. మొత్తం రవ్వ అంతా కూడా ఇలాగే గట్టిగా పిండేసుకోవాలి, స్క్వీజ్ చేసేసుకోవాలి. ఆ వాటర్ మీకు అసలు ఉండకూడదు. ఒక్కసారి ఇలా వేసుకున్న తర్వాత చెయ్యిని శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు ఈ రవ్వని బాగా కలిసేటట్టు తిప్పుకోండి. రవ్వ కలిసిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఒకటే ప్యాటర్న్ క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ ఇలా పిండిని కాసేపు తిప్పండి. దీనివల్ల ఏంటంటే మీకు ఫర్మెంటేషన్ బాగా అవుతుంది, జరుగుతుంది. మరీ ఎక్కువ కూడా తిప్పకూడదండి, కొంచెం తిప్పేసి వదిలేసేసేయండి. ఒక యాంగిల్లోనే తిప్పాలి మీరు, అటు ఇటు ఇష్టం వచ్చినట్టు కదపొద్దు. చేత్తో కలిపితేనే పిండి బాగా ఫెర్మెంట్ అవుతుందన్నమాట మనకి, అందుకే చేత్తో కలుపుతున్నాను. చూసారు కదా ఎలా కలుపుతున్నాను. ఒక్కసారి పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఫర్మెంటేషన్కి ఇప్పుడు ఇది రెడీ అవుతుందండి. దీన్ని మూత పెట్టేసేసి ఇప్పుడు ఒక వామ్ ప్లేస్లో పెట్టండి. అంటే వామ్ అంటే పొయ్యిలకి ఇష్టాలు అలాంటివి కాదు, జస్ట్ ఒక వేడి ప్లేస్, ఒక మీకు కిచెన్లో అలమర్లు ఉంటాయి కదా, అలమర్లో కానీ అలా పెట్టుకుని ఇది ఒక 8 అవర్స్ దీన్ని అలా వదిలేసేయండి. 8 అవర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిండి చూసారు కదా, పొంగినట్టుగా ఉంటుంది మీకు. దీనిలా పైకి కిందకి గరిటతో కలిపితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి పిండి మీకు ఈ టైంలో. చాలా దూదిలాగా లైట్ వెయిట్ లాగా ఉంటుంది పిండి అంతా, మీకు అర్థమైపోతుంది చూస్తే. దీన్ని ఒకసారి ఇలాగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత దీంట్లో మీకు కావలసినంత ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది ఇంకా మీకు రెడీ అయిపోయినట్టే పిండి. ఆ ఫర్మెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫర్మెంటేషన్ ప్రాపర్గా అయితేనే మీకు ఆ ఇడ్లీ టేస్ట్ బాగుంటుంది అండ్ ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయి అన్నమాట. అండ్ tips కూడా మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఇప్పుడు మనకి ఒక ఇడ్లీ రేకు తీసుకుని ఇలాగా దీన్ని ఆయిల్ కానీ గీ కానీ నెయ్యి కానీ ఇలాగ స్ప్రెడ్ చేసుకోండి. అండ్ 3/4 ఆఫ్ the అది ఆ గుంట ఇది అయ్యేటట్టు వేసుకోండి. ఫుల్గా వేసేయద్దు, జస్ట్ కొంచెం వెళ్తూ వదలండి. ఇప్పుడు మీ ఇడ్లీ స్టీమర్ ఉంటుంది కదా, దాంట్లో నీళ్ళు పోసుకుని ఈ ఇడ్లీ రేకు పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఇడ్లీలు స్టీమ్ అవ్వాలి. 10 మినిట్స్ సరిపోతుందండి, మరీ ఎక్కువ వద్దు.
10 మినిట్స్ అయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే ఇడ్లీలు అయినాయో ఏదో చెక్ చేయాలి కదా మీరు. ఒక టూత్ పిక్ తీసుకుని దాంట్లో పొడిసి పైకి తీస్తే ఇడ్లీ అంతా ఏమీ అంటుకోకుండా సాఫ్ట్గా రావాలి టూత్ పిక్. అలా అయితే మీకు ఇడ్లీలు అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలాగ సాఫ్ట్గా వచ్చిందో లేదో చెక్ చేయండి. tips అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వండి, రెసిపీ అంతా మెజర్మెంట్స్తో. Thank you for watching my video అండి.